Welcome prajagonthukanews channel. వార్తలు చింతల మధుకృష్ణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మండల తహసీల్దార్ ప్రకాష్ రావు, వ్యవసాయ market chairman Nallanagula Shweta Venkanna, PSCS chairman Puligilla Purnachander, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నూకల బాలరెడ్డి రైతులను కోరారు. ఈ సందర్భంగా కట్కూర్, బండనాగారం గ్రామాలలో ఏర్పాటు చేసిన పిఎస్సిఎస్ ధాన్యపు కొనుగోలు కేంద్రాలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళారులను నమ్మి వడ్లను విక్రయించవద్దని, కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో వడ్లను విక్రయించి మద్దతు ధరను పొందాలని కోరారు. ఈ సందర్భంగా రైతులు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు కొట్టుకుంటే చూడండి.
ఈ పైన పెట్టి ఫోన్.
అందరికీ విజ్ఞప్తి, మనకి యాసంగి పంట వడ్లు కళ్ళలోకి వస్తున్నాయి. నిన్న తమ్మడిపల్లిలో పిఎస్సిఎస్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు బండనాగారంలో ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా వేరే చోట కూడా కొన్ని పిఎస్సిఎస్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్యాడీ పర్చేస్ సెంటర్లు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో. ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్లో రైతులందరూ కూడా ఇక్కడే మీరు అమ్ముకున్నట్లయితే రైతు ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర రైతుకు లభ్యమైద్ది. ఇది క్వింటాల్కి 2320 రూపాయలు ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు సన్నబొడ్లు వేసినట్టయితే దానికి 500 రూపాయలు బోనస్ ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇక్కడ పిఎస్సిఎస్ వాళ్ళు కానీ ఐకేపీ వాళ్ళు కానీ ఏర్పాటు చేసినటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్స్లోనే మీరు అమ్ముకున్నట్లయితే మీకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుంది. పేమెంట్స్ కూడా సకాలంలోనే చెల్లిస్తున్నారు. తర్వాత ఈ పిఎస్సిఎస్ వాళ్ళు కానీ లేకపోతే ప్యాడీ పర్చేస్ సెంటర్లో ఎవరైతే కొన్ని నియమాలు అంటే తాళింత ఉండాలి, తర్వాత ఇంకా వాళ్ళకి సంబంధించిన పారామీటర్స్ ఏదైతే ఉన్నారో దాని ప్రకారం రైతులు కూడా సహకరించినట్లయితే వెంటనే మాయిశ్చర్ విషయంలో కానీ అది చూసుకొని ఎండబెట్టుకోవటం, తర్వాత మాయిశ్చర్ వచ్చే విధంగా చూసుకోవటం, ఇవి చేసినట్లయితే వెంటనే వాళ్ళు మన ఇవి వేసుకోవటానికి కాటా వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాటా వేసిన వెంటనే మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గడిచిన 2-3 రోజుల్లో మనకి అక్కడక్కడ మనకి వర్షాలు కూడా పడతాయి, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మనకి కాటాలో మనకి కళ్ళంలోకి వచ్చిన ధాన్యాన్ని వెంటనే మనం తూకం వేసుకునే విధంగా, తూకం వేసిన వెంటనే మన పిఎస్సిఎస్ వాళ్ళకు దాని లేకపోతే వాళ్ళ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతాయి. అప్పటి వరకు రైతులు మాత్రానికి కాటా వేసేందుకోసం మాయిశ్చర్ చూసుకుంటూ ఇతర కూడా ఏ తాళ్ళు లేకుండా అన్నీ చూసుకుంటూ వెంటనే దీన్ని కాటా వేయించుకోవాలి. కాటా వేయించుకున్న వెంటనే ట్రాన్స్పోర్ట్ కూడా మేము చేస్తాం. దీనివల్ల ఏమైందంటే మనకి ధాన్యం కూడా ఇబ్బంది లేకుండా రైతుకు కూడా మేలు జరిగింది. కాబట్టి రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి.
పిఎస్సి సెంటర్ ఓపెనింగ్కి వచ్చిన మన కాంగ్రెస్ నాయకులకి, మహిళా మండలి సభ్యులకి, మీడియా మిత్రులకి, అలాగే ఎంఆర్ఓ గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. మన ప్రభుత్వం ప్రకటించినట్టుగా రైతులకి గిట్టుబాటు ధర 2300, ఏ గ్రేడ్ రకానికి 2320 రూపాయలు, అలాగే సన్న బియ్యం వడ్లకి 500 రూపాయల బోనస్. ప్రతి ఒక్క రైతు మన ఎంఆర్ఓ గారు వివరించినట్టుగా వాళ్ళ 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 ఫెసిలిటీస్ వినియోగం చేసుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు తప్పకుండా మన గవర్నమెంట్ రీచ్ అయ్యి వాళ్ళ ఇబ్బందులు తీరుస్తానని చెప్పుకుంటూ రైతులందరూ పిఎస్సి సెంటర్లోనే, ఐకేపీ సెంటర్లోనే వాళ్ళ ధాన్యాలని అమ్ముకోవాలని నేను తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.